హలో అండి, ఇంకొక గోదావరి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. పచ్చిరొయ్యలు పచ్చిశనగపప్పు కర్రీ చూపిస్తాను. కావాల్సినవి ఏంటో చూద్దామా? ముందుగా పచ్చిరొయ్యలు ఇలా క్లీన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి అర కేజీ రొయ్యలు అండి, నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. రాళ్ళు లేకుండా చూసుకొని చక్కగా క్లీన్ చేసుకొని ఇది కూడా కడిగి పక్కన పెట్టేసుకోండి. అలాగే కర్రీకి సరిపడగా రెండు ఆనియన్స్, మూడు పచ్చిమిరపకాయలు, గుప్పెడంత కొత్తిమీర తీసుకున్నాను. అలాగే ఉప్పు, కారం, పసుపు కూడా తగుపాలలో సమానంగా తీసేసుకోండి. అలాగే గరం మసాలా, జీలకర్ర, ధనియాల పౌడరు, రెండు నల్ల వంకాయలు కూడా తీసుకున్నాను నేను. కర్రీకి సరిపడగా ఆయిల్ కూడా తీసుకున్నాను. ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా పచ్చిశనగపప్పు అయితే రెండు మూడు సార్లు వాష్ చేసేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసి మనకి పచ్చిశనగపప్పు ఉడికే లోపల మనం రొయ్యలు కూడా కుక్ చేసేసుకోవచ్చు. వన్ బై వన్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కడిగి పెట్టుకున్న పచ్చిశనగపప్పు స్టవ్ వెలిగించి నేను మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటానండి. ఈ లోపల మనం పచ్చి రొయ్యలు కూడా ఉడకబెట్టేసుకుందాము. రొయ్యలు ఏంటంటే ఆయిల్లో వేసేసరికి గట్టిగా అయిపోయి సరిగ్గా ఉడకదండి. ఇలాగ మనం ఒకసారి వాటర్లో కుక్ చేసుకోవడం అనేది మంచి పద్ధతి. నేను ఇలానే చేస్తాను. ముందైతే స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఒక గ్లాస్ వాటర్ వేసి పసుపు, అలాగే కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకొని నేను వాటర్ అంతా కూడా బాయిల్ చేసుకుంటానండి. ఇలా చేయడం వల్ల ఉప్పు అనేది మనకి రొయ్యకి పట్టి కమ్మగా ఉంటుంది అండ్ నీచు వాసన అనేది కూడా ఉడకటం వల్ల పోయిద్ది అనమాట. వాటర్ బాగా బాయిల్ అవుతున్న టైంలో నేను క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేసుకొని బాగా తిప్పుతున్నానండి. మనం మా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవచ్చండి, మూత అయితే పెట్టకూడదు, పొంగిపోతుంది అనమాట వాటరు. ఒక ఐదు నిమిషాల్లో మనకి ఇదంతా కుక్ అయిపోతుంది. అండ్ మనం తిప్పుతూ ఉండగానే మనకు వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది, మనకు రొయ్య అనేది బాగా కుక్ అయిపోతుందండి. ఇలా కుక్ అయిపోయిన రొయ్యలు పక్క దింపేసి వేరే బాండి పెట్టుకోవాలి. నేనైతే దింపేస్తున్నాను. అలాగే మనకి పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోయిందండి. ఈ పచ్చిశనగపప్పు కూడా మనం కిందకి దింపేసుకొని మనం కర్రీ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాము. వేరే గిన్నె అయితే నేను తీసుకున్నానండి. స్టవ్ వెలిగించి దాని మీద పెట్టి అలాగే నేను కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు వేస్తున్నానంటే మనం వండుకునేది రొయ్యలు కాబట్టి ఎంతో కొంత నీచు వాసన అనేది ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ మనం వేయగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నామంటే నీచు వాసన అనేది లేకుండా చేస్తుంది. అలాగే మనం కుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. మొత్తం మసాలా అంతా కూడా మనకి పడుతుందండి, రొయ్యలకి బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఎర్రగా వేయించుకుంటున్నానండి. దీంట్లో సాల్ట్ అయితే వేయకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆ రొయ్యలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఎక్కువైపోవచ్చు. ఇలా కుక్ అయిన తర్వాత నేనైతే కుక్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసేస్తున్నాను.
రొయ్యలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా ఫ్లేవర్ అంతా కూడా పట్టేలాగా బాగా కలిపి తిప్పుకోండి. ఇది బాగా కలిపి తిప్పుకున్న తర్వాత నేను ఉప్పు, కారం, పసుపు చూపించాను కదా, అన్నీ తగుపాలు సమానంగానే తీసుకున్నానండి. అవన్నీ కూడా ఇందులో వేసేసేయండి. ఇవి కాస్త మనం వేసుకున్న తర్వాత బాగా గరిటె పెట్టి తిప్పండి. మొత్తం ఆ మస ఆ ఉప్పు, కారం, పసుపు అంతా కూడా మనకి వాటికి పట్టేస్తుంది. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న పచ్చిశనగపప్పు అనేది యాడ్ చేసేసుకోండి. ఇది మా గోదావరి స్పెషల్ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. బాగా కలిపి తిప్పుకోండి. ఒక ఐదు నిమిషాలు అట్లా తిప్పుతూ ఉంటే మనకి వాటర్ అన్నది వేసాం కదండి మనము పచ్చిశనగపప్పుతో, అదంతా ఇంకిపోతుంది అనమాట. ఇందులోనే మనం రెండు వంకాయలు అయితే కట్ చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ముందుగానే వేసుకుంటే వంకాయ అనేది మాగిపోయి మొత్తం అందులో మెల్ట్ అయిపోతుందండి. అందుకే నేను లాస్ట్లో వేస్తున్నాను అనమాట. ఇలా వేగిన తర్వాత నేను వంకాయ ముక్కలు నిలువుగా కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసేస్తున్నానండి. ఇవి వెంటనే మగ్గిపోతాయి కాబట్టి మనం లేట్గా వేసుకున్న ఇబ్బంది ఏమీ ఉండదు, అందుకే నేను లాస్ట్లో వేసానండి. చాలా బాగుంటుంది కర్రీ అయితే, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక ఐదు నిమిషాలు మనం కుక్ చేసుకున్న తర్వాత ఉడకటం కోసం ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇలా గ్లాసున్నర వాటర్ వేసి బాగా కలిపి తిప్పేసి మూత అయితే పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో మీరు ఓపెన్ చేస్తే ఈ రకంగా మనకి కుక్ అవుతూ ఉంటుందండి. రొయ్య అనేది అయితే చాలా బాగా కుక్ అయిపోద్ది అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా కాస్త ఎగిరిన తర్వాత మళ్ళీ మూత పెట్టి తీసి ఇలా మనకి కాస్త ఉడికిందని ఈ టైప్లో వచ్చిన ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత నేను మీకు మసాలా పొడులు చూపించాను కదండి, ఆ మసాలా పొడులు అనేది యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. వంకాయ ముక్క కూడా చక్కగా చెదిరిపోకుండా బాగుంది. నేనైతే మసాలా పొడి అయితే యాడ్ చేసుకొని స్లిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దించేస్తున్నాను. అంతేనండి మా గోదావరి స్టైలు స్పెషల్ రెసిపీ పచ్చి రొయ్యలు పచ్చిశనగపప్పు కర్రీ అండి. ఎంతో టేస్టీగా ఉండే కర్రీ, చక్కగా నిమ్మకాయ పిండుకొని తింటే అదిరిపోయిద్ది అనమాట. సో ఇంకెందుకండి ఆలస్యం, మీరు ఇవాళ చూసారు కాబట్టి ఇవాళ సాయంత్రానికి రొయ్యలు పచ్చిశనగపప్పు కర్రీ అయితే వండేసుకోండి. మా గోదావరి స్పెషల్ రెసిపీ కర్రీ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. అండ్ ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తా. అంతవరకు సెలవు, బాయ్.